వాటర్ మొత్తం. హాయ్ హలో ఎవ్రీబడి, ఈరోజు అయితే మనం షుగర్లెస్ కద్దుకా ఖీర్ అయితే చేయడానికి వెళ్తున్నాము. ప్లీజ్ కంపల్సరీగా పూర్తి వీడియో చూడండి, లైక్ కామెంట్ మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి చాలా తక్కువ. ఒక చిన్న సొరకాయ, ఒక పావు కేజీ బెల్లం, ఓ 4 వడకలు కాజు, ఈ మూడే. మళ్ళీ దీంట్లో నెయ్యి పాలు ఏమైతే అవసరం లేదు. పెద్దవాళ్ళకు కూడా చాలా బాగుంటుంది, చాలా ఆరోగ్యంగా కూడా ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు హ్యాపీగా. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదైతే మనం ముందు మనం కోసుకోవాలి ఇలా. ఇలా ఇది మార్కెట్లో వచ్చేసి చాలా తక్కువ రేటు, కేవలం 10 రూపాయలకే దొరుకుతుంది ఇది. మీ ఊర్లో అయితే ఎలా ఉంటుందో ఏమో కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే 10 రూపాయలే. చిన్న చిన్న ముక్కలు చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇలా తీసినారు కదా మనం. ఇదైతే చాలా లేతగా ఉంది కాబట్టి దీనికైతే ఎక్కువ దీనిపైన తోలు తీయాల్సిన అవసరం అయితే ఉండదు. సింపుల్గా ఇలా తీసేస్తే చాలు. ఇలాగైతే మనం దీన్ని నీట్గా తురుముకోవాలి. బెల్లము మనమైతే బుక్ని చేసినాము కొట్టి. ఆ తర్వాత దీన్ని ఒక గిన్నెలో తీసుకొని ఒక సగం గ్లాస్ వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసి, ఆ తర్వాత మనం దాన్ని లో ఫ్లేమ్ అంటే తక్కువ అగ్గి మీద ఇది కరిగేంత వరకు కొంచెం ఇది ఇలా కలుపుతూ ఉంటే కరిగిపోతుంది. ఫ్లేమ్ మీద పెడితే నీట్గా మొత్తం కరిగిపోతుంది. నీట్గా పిండుకొని ఇలా పై పైన వేసుకుని, ఓకే, మనం అదైతే కుక్కర్లో వేసినాము. దాంట్లో ఎటువంటి వాటర్ అయితే వేయకూడదు, అలానే పెట్టేసి క్లోజ్ చేసేయాలి. శివాజీ సినిమాలో రజనీకాంత్ అంటాడు కదా, కూల్, చాలా బాగుంది. ఓకే, డ్రై అయిన తర్వాత ఇంకొంచెం అయిన తర్వాత మనం గిన్నెలోకి అప్లై చేసి తినేయచ్చు.